ఈ శేఖర్ బాషాకి లావణ్యకి లైక్ యుద్ధం లాగా మొదలైంది ఇది. ఆ యుద్ధం లాగా మొదలైంది. శేఖర్ బాషా గారి మీద అలిగేషన్స్, శేఖర్ బాషా లావణ్య మీద అలిగేషన్స్ చేసుకుంటూ ఇది కొట్టుకునేదాకా ఫిజికల్ గా వీళ్ళు అతని మీద అటాక్ జరిగినట్టు మనకి విజువల్స్ కూడా కనపడ్డాయి. అయితే రీసెంట్ గా లావణ్య వెళ్ళి శేఖర్ బాషాకి క్షమాపణ చెప్పడం కూడా జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవం? లావణ్య ఇప్పుడు మారిపోయిందా అన్నట్లు కథనాలు వినపడుతున్నాయి. దీని గురించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ Cine Critic Dasari Vignan గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్, నిజమా లావణ్య మారిపోయి మొత్తానికి శేఖర్ బాషా గారికి క్షమాపణ చెప్పేసి ఇదంతా నాకు వద్దు అని వదిలేసి స్టేజ్ లో ఉందంటే ఇది నిజమా సార్?
మారిపోయింది అంటే కంటే మార్పు ఏం రాలే వీళ్ళు యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే అందరినీ డ్యామేజ్ చేద్దాం అనుకుంటే తను డ్యామేజ్ అయింది. నెక్స్ట్ మళ్ళీ ఏదో చేద్దాం అనుకుంటే ఇంకేదో అయ్యింది. రోజు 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 వీళ్ళు ఒక స్టేజ్ ఒక ఎక్సెంట్కి వచ్చిన తర్వాత వీళ్ళు ఆగిపోతారులే, మనమే గెలుస్తామన్న కొద్దీ వాళ్ళు ఇంకా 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 మీద పడి మీద పడి ప్రతి ప్రూఫ్లు గ్రీఫ్లు అన్ని బయట పెట్టేసరికి ఓరి నాయన అనవసరంగా గెలుక్కున్నాము, ఏంటిది ఇక్కడ దాకా వచ్చిందని చెప్పేసి ఆవిడ కనిపించింది. తర్వాత శేఖర్ బాషాతో రాయబారాలు ఏమని, సరే నేనెంతో చేశా నువ్వెంతో చేసావు, అయిపోయింది కదా ఇంతటితో వదిలేద్దాం దీన్ని అనే రేంజ్కి వచ్చింది. కానీ ఎందుకు వదిలేస్తాడు? నువ్వు పబ్లిక్గా నన్ను చెప్పుతో కొట్టావు, ఆ తర్వాత మళ్ళీ కొట్టించి బయట ఎవరితోనో కొట్టించావు. దాన్ని ఎలా కన్స్ట్రక్ట్ చేశారో తెలుసా? నేను వెళ్ళి వాడి మీద పడతా, వాడు నన్ను కనీసం తోయినన్నది వస్తాడు, మీరు వచ్చి కొట్టండి. ఇప్పుడు ఆయన కేసు పెడతాడు, ఏమైనా లావణ్య మనుషులతో కొట్టించింది అని. ఆ కేసు చెల్లదు. ఎందుకు చెప్పనా? ఏమైందమ్మా అని అడిగితే, లేదండి నేను వస్తుంటే నన్ను చూసి నా మీద విరుచుకుపడి నా ప్రైవేట్ పార్ట్స్ మీద తన్నాడు. తన్నడం చూసి వీళ్ళు ఇప్పుడు వీళ్ళ వెర్షన్, మరి మీరెందుకు రా కొట్టారు, మేము ఇలా చూస్తున్నామండి అనుకోకుండా ఒక అబ్బాయి వచ్చి ఒక ఆడదాని మీద దౌర్జన్యం చేసి బాగా కొడుతూ ఉంటే యాజ్ ఏ పౌరుడుగా అవర్ రెస్పాన్సిబిలిటీ కాబట్టి మేము వెళ్ళి కాపాడామండి, ఇది జరిగింది అని చెప్పి లావణ్య దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకున్నారు ఓవరాల్గా. అండ్ ఇప్పుడు లావణ్య పెట్టిన కేసులేమో అన్ని చెల్లుతున్నాయి, వీళ్ళు పెట్టిన కేసులేమో ఇంకా ఏం బయటికి రావట్లా. మాల్వి మల్హోత్రా పెట్టిన కేసు బయటికి రావట్లే. మాల్వి మల్హోత్రా నాకు సంబంధం లేకుండా నన్ను లాగారు అని. నెక్స్ట్ వాళ్ళ ఇంటి మీద బసవరాజు గారు అండ్ రాజలక్ష్మి గారు ఇంట్లో ఉంటే ఈవిడ వెళ్ళి దౌర్జన్యం చేసింది. వాళ్ళు కూడా మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు. సో బసవరాజు అండ్ మా రాజలక్ష్మి గారు పెట్టిన కంప్లైంట్ కొలికిరాల. అండ్ ఆ తర్వాత శేఖర్ బాషా కూడా లావణ్య మీద కేసు పెట్టాడు. అదేమైందో ఇప్పటిదాకా ఎవరికీ తెలియదు. ప్రీతి కూడా లావణ్య మీద కేసు పెడితే అది కొట్టేశారు, ఆధారాలు లేవు అని. లావణ్య మాత్రం శేఖర్ బాషా మీద పెట్టిన ఎఫ్ఐఆర్ ఇంకా అలాగే ఉంది, లావణ్య raj tharun మీద పెట్టిన ఎఫ్ఐఆర్ ఇంకా అలాగే ఉంది, లావణ్య మాల్వి మల్హోత్రా మీద వాళ్ళ తమ్ముడి మీద పెట్టిన కేసు అలాగే ఉంది. సో ఏం పని చేస్తుంది ఏంటి అంటే మెటీరియల్ ఎవిడెన్స్ లేదు, మెటీరియల్ ఎవిడెన్స్ లేదని వాళ్ళ లాయర్ ఏమైతే ఉన్నాడో తెలివిగా ఈ కేసుని ఏవో పిచ్చి పిచ్చిగా కొట్టేయిస్తున్నాడు అని చెప్పింది. వీళ్ళు కూడా కొంచెం ఫాస్ట్గా స్పీడ్గా ఉంటే వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. కాకపోతే వీళ్ళు పాపం హాస్పిటల్లో, ఆయన ఏమో షూటింగ్లో బిజీగా ఉన్నాడు, అంటే వీళ్ళకి లావణ్యే లేదు కదా ఇప్పుడు. యాక్చువల్గా ఆమె వచ్చి మీద పడింది కాబట్టి వీళ్ళు దాన్ని రెస్పాండ్ అవుతున్నారు. కానీ వీళ్ళ రెగ్యులర్ సోషల్ లైఫ్ లో బోల్డ్ అని ఉంటే అందులో ఒక లావణ్య.